నువ్వా చెట్నీ చాలా బాగుంది.
అసలు మొహం కడిగినాను నిజం చెప్పు, అబద్ధం ఆడకుండా.
నేను ఎప్పుడు పొద్దున్న లెగ్గానే మొహం కడిగేస్తా.
అబ్బా ఇదిగోండి ఇడ్లీ ఈరోజు స్పెషల్ ఏంటండి. ఏది నా నా ప్లేట్ ఇది?
ఇదిగో నీ ప్లేట్.
మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నామండి ఈరోజు. ఈరోజు వెళ్ళిపోతున్నాం సీతానగరం.
ఇవాళ దిశ తగిలేసి నాకు, వీటి దిశ తగిలేసి నీకెందుకు
ఇది తింటా అన్న ఒక తినలేదేంది ఇది? అది పోదు, పాడైపోయింది కాబట్టి.
కాలుతా
నువ్వు కాల్చినా అది పాడైపోయింది అంతే. నేను చూడు, నేను మామిడి పళ్ళతో మొహం కడుగుతున్నా చూడండి.
తినేదని నేను చూసారా, మేము తిరుగుడు తింటే ఆడు మొహం కడుక్కుంటున్నాడు.
మామిడి పళ్ళతో మొహం కడిగితే చాలా మంచిది. లేటెస్ట్ లేట్గా తిన్నా లేటెస్ట్గా తినాలి.
కాదండి, చూసారా కోళ్ళలో దాని తిండి చూసారా, మొత్తం పిసికేస్తుంది. అదిగో అబ్బటమ్మా రామా, ఎవరినైనా ఇలా తింటారు కదండి ఇలా.
వావ్
అయ్య బాబోయ్, ఇలాంటి కోడలు తెచ్చుకున్నాను బాబోయ్. చే చే చే
నన్న
యాక్టింగ్
నిన్నే
మరి యాక్టింగ్ అంటే అలాగే ఉండాలి. యాక్టింగ్లో జీవించావు.
ఏమండి మంచి పిల్లని చేసుకోరా మంచి పిల్లని చేసుకోరా అంటే వాడండి ఆ తిండి చూసారా అది ఎలా తింటుందో అదిగో చూడండి, పిసికేస్తుందండి. అయ్యి అన్నీ పిసికేస్తుంది అయ్యి అదిగోనండి. అమ్మ దీని యాక్టింగ్ మండిపోయి కనిపించేస్తుంది అమ్మోయ్.
కనకమ్మ,
నువ్వు ఎన్ని వాకర్లన్నా మాకు వెళ్ళి వెళ్ళిపోతుంది.
ఎందుకంటే ఆకలి మీద ఉన్నారు కాబట్టి.
మేమిద్దరం లేచి రెండింటికి ఒంటి గంటకి అరటిపళ్ళు తింటున్నాం.
అసలు మీ ఇద్దరికి పని లేదా? రాత్రి మొత్తం ముచ్చట్లు ఎట్లా పెట్టుకుంటారు?
నన్ను అంటే బాగా చెప్తున్నాను ఇప్పుడు.
మన నిద్ర నిద్ర
ఇప్పుడు ఇందాక ఫ్రాంక్ వీడియో కానీ ఇప్పుడు రియల్గా చెప్తా నేను.
కాదు, సోది సోది సోది.
ఆవిడ లెగిసిపోయేసి ఇగో పక్కనున్న పడుకుని లైట్ ఆఫ్ చేయట్లేదు, అది దెయ్యంలా టిక్ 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 తిరుగుతుంది, మళ్ళీ టిక్ టిక్ మళ్ళీ తిరుగుతుంది.
అయ్యరా మిమ్మే మీరు మరి అంతగా మూడు పిల్లలు జోలికి వెళ్ళకూడదు అంటారు. అయ్యి బాబోయ్, టిక్కు టిక్కు తిరుగుతున్నానా?
ఎలకలా సౌండ్లు చేస్తుంది. ఎలకపోతే ఏంటి ఇన్నిసార్లు లైట్ ఆన్ చేస్తుందని చూస్తే ఇంక
ఏంది కనకమ్మ ఇది న్యాయమేనా అసలు? ఆ పిల్ల పడుకున్న పిల్లని నువ్వు డిస్టర్బ్ చేసినవా?
పోనీ కొత్త గెస్ట్ వచ్చింది పడుకోవాలని లేదు.
ఒరే సచ్చినోడా, అది నీ పెళ్ళం రా, పిల్ల వచ్చింది అంటున్నావేంటి? అది నీ పెళ్ళం, అది అది వెళ్ళిపోతుందంట వైజాగ్.
ప్రాంక్ అయిపోయింది అప్పుడు, నువ్వు వేషాలు వేయొద్దు ఇప్పుడు, ఇది ప్రాంక్ కాదు.
ఓయ్ కాదా,
కాదా ఆ పిల్లని పడుకొని వచ్చుగా.
అందుకే అట్టుపండు ఇచ్చాను లేపి.
అటు
అట్టుపండు తినేస్తుంది. ఒరే అనకూడదు సాయితు, అసలు పాసిమొఖం ఒంటి గంటకి అంత అట్టుపండు తినేస్తుంది.
మేము మేము అక్కడ పడుకుంటే పదకొండు పన్నెండు
చి చి తినేస్తావా?
అంతే ఆ టైంకి తింటాము
మరి అన్ని తినేసినా అంతే ఉన్నావంటే ఉల్లిపాయలుగా.
అంతే. నాకు దేవుడు ఇచ్చాడు అది.
ఎందుకు కనకమ్మ?
ఎంత ఎంత తిన్నా ఇలాగే ఉంటా.
ఓహో ఓహో,
కనకమ్మ
అలానే ఇంత ఆంబోతులా తిన్ను.
ఎవరు అంబోతు?
అయ్యా
ఎవరు ఎవరు ఆంబోతుంటున్నారు ఎవరిని?
కనకమ్మ ప్రాంక్ కాదు, రియల్ రియల్గా అంటుంది.
మాట ప్యాంట్ లాగేస్తాను ఇప్పుడు ఏంటనుకుంటున్నావు?
అయ్యో చీ చీ కనకమ్మ,
అవునా? లాగి చూడు చూద్దాం.
అయ్యి లాగి చూడు చూద్దాం.
నువ్వు పుల్లెట్టకు మా ఇద్దరికని, మే మన ఇద్దరికి పుల్లెడుతున్నాడే.
ఒక్కసారి కొట్టుకోండి కనకమ్మ, మీరిద్దరు చూడాలనుంది నాకు.
చే నా అలాగే పుల్లెట్టకు మరి, నువ్వు ముందు పుల్లకు అడుగు.
కొ- కొట్టించుకోవాలని ఉందా నీకు? ముచ్చట పడుతున్నావా?
ఏయ్
అయ్యా కనకమ్మ కొట్టించుకోవాలని ఉందా నీకు అంటుంది.
నువ్వా?
అయ్యా కనకమ్మ కొట్టించుకోవాలా, అయ్యా కనకమ్మ కొట్టించుకోవాలని ఉందా నీకు అంటుంది.
ఆయన ఇద్దరు కలిసి కొడతాం. కాదు పిచ్చోడా, ఇద్దరు కలిసి నేను కొడతాం.
ఇద్దరు ఒకటైపోయారు కనకమ్మ.
ఆడోళ్ళు ఆడోళ్ళే ఒకటి అవుతాం, కొట్టుకున్నా తిట్టుకున్నా.
కాదు పడుకోనివ్వా నువ్వు అసలు మనుషుల్ని?
అది ఏదైనా మేత అంటుంది అప్పుడు రామ రామ ఒంటి గంటలేదు ఏమీ లేదని అడుగుతుంది.
నీళ్ళ
మళ్ళీ జాలేసి తట్టుకొని ఇచ్చాను. చిచ్చి నాకు సిగ్గేసిపోతుందమ్మా.
ఇట్లా కూడా ఉంటారా మనుషులు అర్ధరాత్రి తినేవాళ్ళు?
అబ్బా, ఏమి చేస్తుందిరా బాబు.
ఐదు అయితే కేజీ బియ్యం వచ్చినాయి.
ఫాస్ట్గా డబ్బా తీసి ఇగో అట్టుకొని తినే అన్నది.
ఎతుకుతుందా ఆకలి? ఆకలి ఎతుక్కుంటుందా ఏంది రాత్రి?
ఎత్తుక్కొని తినేసి నాకు ఇచ్చింది. మళ్ళీ ఒక్కదే తింటే బాగోదు, నాకు ఇచ్చింది. నన్ను అంటుంది ఇప్పుడు.
కాదు
ఏ ఇక్కడ వచ్చి మాట్లాడమ్మా, ఏంటి ఒకసారి చెప్పు, ఒకసారి చెప్పు ఇక్కడికి వచ్చి, ఇక్కడికి రా ఒకసారి,
కనకమ్మ అన్యాయం కనకమ్మ ఇది అసలు.
ఇలా రా.
పడుకున్నా నేను, నిద్రలో ఉన్నా. చో
అప్పుడు అమ్మ రియల్గా ఎలా పిసికేస్తుందో చూడు బాబోయ్.
మధ్యలో నువ్వు లెగిసేమో బిల్డప్లు నీ మాటలు.
చి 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 బాబాయ్ ఎలా పిసికేస్తున్నా అయ్య బాబోయ్,
ఏంటి ఇలాగే తినాలి, అలా తినకూడదు ఇడ్లీ.
అయ్యో ఇదేంటి కనకమ్మ,
ఏమోనమ్మోయ్ ఎలాంటిది వచ్చింది బాబు. ఏమండి ఇడ్లీ చట్నీ ఎలా పిసికేస్తుంది, ఇలా ఇలా పిసికేసండి.
ఏం మీ కొడుకు ముద్దపప్పుని అన్నంలో పిసకట్లేదా? నేను అలా ఇడ్లీలో ముద్ద చట్నీ పిసుకుతున్నా.
అన్నం వేరమ్మా, రైస్ వేరు.
నా ఇష్టం, నాకు నచ్చినట్టు
మధ్యలో నన్ను తీసుకొస్తారేంది మీరిద్దరు గొడవ పడతా?
అంతే మరి, అంతే. అయ్యరామోయ్
నా బట్టలు ఆరినాయో లేవో.
నాకు నచ్చినట్టు తింటున్నాను. నాకు తినడం కావాలి.
ఇదిగో ఇలా నేర్చుకో అమ్మా, పెళ్ళి ఎవడన్నా చేసుకుంటాను నీకు ఇలా ఇలా తినాలి.
అలా తినకూడదు. మూడు వేలు వెళ్ళకూడదు, ఐదు వేలు లోపలికి వెళ్తే మనకి ఎప్పుడైనా జరుగుతుంది.
మరి అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఈ యాక్టింగ్ ఏంటమ్మో.
ఐదు వేలు
మూడు వేలు వెళ్ళకూడదు, ఇలా ఐదు అనేది లోపల.
ఇదిగో ఐదుని,
అందుకే నేను అలా పెడుతున్నాను. మీరేమను పోనీ అలాగే అనుకో.
ఇదిగో ఐదు నేను పెడతాను. ఇదిగో
నువ్వు ఐదు ఆడ పెట్టినావు, నాలుగే పెట్టినావు.
ఏయ్ నువ్వు ఏంటి దాని వెనకాల వెళ్తున్నావు?
ఏళ్ళు పైకి లేచింది నీ చూడు. మళ్ళీ తిను, చూపిస్తాను నేను నీకు. తిను,
ఇగో అమ్మా అమ్మా
తిను తిను. అదిగో ఏళ్ళు పైకి లేచింది చూడు. అది నాలుగేళ్ళు లోపలికి పెట్టు ఇంకా.
చిచ్చి వీడియో తీస్తున్నాడు వీడు. అప్పుడు రామా నిజం అనుకున్నాను.
అలాగే లోపల దూసుకున్నావేంటి మొత్తం?
చి
నిజంగా లోపల దూర్చుకున్నట్టు నాలుగేళ్ళు లోపలగా
వీడు వీడియో తీసేస్తున్నాడు నేను.
అలా కాదు, అలా ఉందా?
అయ్యమ్మో అయ్యమ్మో ఎంత మొక్క ఇంత మొక్క పెట్టేసుకుంటున్నావు నోట్లో బాబోయ్.
అలా తినాలే.
ఛీ బాబోయ్ బాబోయ్, ఎక్కడా చూడలేదమ్మా ఇలాంటి పిల్లన. ఓయ్ అమ్మో ఇంత ఇంత తినేస్తుందమ్మా. ఛీ ఎప్పుడు నేను ఇలాగండి. ఇదిగో మొక్కుందా ఇలా
నువ్వు సెలబ్రిటీ అండి, అదే నువ్వు అలాగే తినాలి.
అంతేనండి.
ముగ్గు అసలు ఆ ముగ్గులు చూడు ఎట్టేసి మొన్న ఎత్తే ఇప్పటి వరకు పోలేదు ముగ్గులు.
మరి ఓరి పిచ్చోడంటాను అంతగా నేను.
సొంత ముగ్గు పోదరా పిచ్చుడా.
అన్ని అబద్ధాలే, రోజు వేస్తున్నా చెప్పు.
నాలుగు ఆహా నాలుగు రోజుల నుంచి అయ్యి నాలుగు రోజులు అయింది వేసి అసలు పోవట్లేదు అయ్యి.
నేను ఎందుకు వేసానో ముగ్గు తెలుసా?
ఆ.
కూతురం వస్తుందని వేసాను.
అదేంది పాము బొమ్మ వేసిన ఏందాడా?
పాము కూడా వేసాను. నాకు రాదు, నువ్వు కాదులే కానీ
అంటే నేను పావును అనమాట.
పాము బొమ్మ వేసిందా నాయన?
తిను. కాకులు ఎత్తిపోతే లోపల పెట్టుకో.
ఇంకా బెటర్, నాది కూడా తింటున్నావు అనుకుంటున్నా నేను పట్టుకుంటే.
నీ తింటే అరుగుతుందా ఇంకా నాకు?
నువ్వు రాత్రిపూట పడుకోకపోతే నీకు ఆరోగ్యం పాడైపోయింది చూడు, చెప్తున్నా.
అదిగో గుయ్యకాలు వేసి అత్తమ్మ ఆంటీ ఏమన్నా ఉన్నాయి తింటాను కంటుంది.
నాకు రెండు రోజుల నుంచి నిద్ర లేదు.
అమ్మని తిన చిచ్చి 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 అనుకుని చూస్తే పళ్ళు ఉన్నాయి అక్కడ. యాభై యాభై రూపాయల పళ్ళు మర్చిపోయాను నేను.
ఆ.
మొన్న ఇచ్చాను, నిన్న ఇచ్చాను, రాత్రి ఇచ్చాను యథార్థంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అడుగు ఒక్కొక్కటి ఇచ్చానులే, అదొకటి నేను ఒకటి నాలుగు. చిచ్చి బాబు నీ పళ్ళు కరగడం మండిపోను. చిచ్చి అలా చూడమ్మా, ఇవి ఇలాగంట పెయింట్ వేస్తున్నాడు. నా ఇంటికి పెయింట్ వేయకపోతే చెబుతాను నేను అక్కడ.
నీకు నీకు
అసలు ఆ ఇంటికి ఎందుకు పెయింట్ వేద్దామంటే కుదరట్లేదు.
నువ్వు డబ్బులు ఎలా తీయలేవు కదా, డబ్బులు ఎలా జేబులోంచి రావు.
అదెంత రెండు వందలే డబ్బా. ఆ డబ్బా తెచ్చి ఆ, నీళ్ళల్లో కానీ దేంట్లో అన్నా కలుపుకోవచ్చు. చాలా ఎక్కువ పెయింట్ అయిపోద్ది.
ఫోన్లో వీడియోస్ చూసేదాన్ని రోజు మేము. ఏ రోజు మీతోనే ఉన్నాను, చాలు నాకు ఈ ఆనందం.
చూసావా, అలా ఉండాలి, అలా ఉండాలి.
రోజు వీడియోస్ చేసేదట చూడు. ఎవరిని?
కానీ అసలు ఇది అలా వచ్చిందంటే స్టన్ అయిపోతుంది.
ఉమ్,
నేను ఆంటీ వచ్చేస్తుంది, నాకు శుభ్రంగా మత్తెట్టేస్తుంది. అయ్య బాబు నీ దగ్గరికి వచ్చేస్తున్నా నేను, గుండెలు ఎలా ఉన్నాయి చూస్తే చిన్నపిల్ల చిన్నపిల్ల వాయిస్.
ఉమ్, నాకు తెలీదు.
ఆ రాంబరమ్మను అన్నాను తెలుసా. ఆంటీ అయితే వద్దన్నాను నేను, అర్థమైందా? ఆంటీ నమ్మొద్దమ్మా, ఒకసారి ఉంగరం దెబ్బేస్తుంది ఒకటి. అది
అందరూ అలా ఉండరు కానీ
భయపడింది ఫస్ట్, నువ్వు వస్తున్నా అంటే భయపడింది.
ఏముంది ఎలా అంటుంది అది కచ్చిబు.
ఉమ్.
నేను ఎలా అంటాను ఇంకా వాళ్ళ ఇష్టం. తెల్లారు లేసాక ఇంక ఏ
మీరు నా మొహం చూసి అనుకున్నారు ఇంట్లో తిని రోజులు ఉంచే ఉంచరు.
లేదమ్మా ఆంటీ అయితే భయం అమ్మా, ఇద్దరు దెబ్బ కొట్టేది నన్ను.
కానీ ఆడపిల్లలు కూడా అందరూ మంచోళ్ళు ఉండరు.
ఉండరు, అది కరెక్ట్.
ఇప్పుడు అందరూ మంచోళ్ళు కాదు.
తెలిసిపోతారు. అన్నం అంతా పట్టు చూడక్కర్లేదు, నేను మాట్లాడితే మనిషి ఎటువంటిదో చెప్పేస్తాను నేను.
ఆ, భలే చెప్తావులే నువ్వు, చెప్పి చెప్పి ఇక్కడ ఉన్నావు.
నాటకం వాడక మరి ఇంకెక్కడ ఉంటాను, నా ఇంట్లో నేను ఉన్నాను. చూసారా నా పిచ్చుడు అలా వీడియో తీసేసుకుంటున్నాడు అదిగో చూసారా. నాతో పెట్టుకోకు రోయ్, నాతో పెట్టుకోకప్పుడు తిన్నది వాంతి అయిపోతుంది మరి, తిరక్కో. అదండి హాయ్ అండి. అబ్బా అమ్మా అబ్బా పళ్ళు తిరిగినాయమ్మా అమ్మా.
యాక్టింగ్ సూపర్. సినిమాల్లో ట్రై చేయి ఒకసారి, ఛాన్స్ అన్న దొరుకుద్ది. ఓ ఓ, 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 ఓ. అట్లా ఉంటది మరి.
నువ్వు చెయ్యి ఎక్కడ పెడతావు? నేను మూడు రోజులు మూడు రోజుల నుంచి వస్తానమ్మా, మూడు రోజుల నుంచి అన్నీ కింద పడిపోతున్నాయి.
అసలు అసలు నా ప్యాకెట్ నా ప్యాకెట్ తీసి అదొద్దు అదొద్దు
అలా ప్యాకెట్ పెట్టేసుకో.
వద్దా
వద్దు
నీకు తిని యోగం లేదు,
కాకులకి
అందుకే బే తినమంటే తినను.
నీ మాయ మండిపోను. ఇది నా ఇడ్లీ, నీకు తిని యోగం లేదు. తిని వస్తువుని ఎప్పుడు కూడా పాడేసుకోకూడదు. మన మన ఇడ్లే కదా ఇది.
ఎట్నే ఆరోగ్యం పాడయ్యేది గుర్తుపెట్టుకో.
ఎందుకు
ఇట్లా తినకూడదు, కింద పడ్డాయి.
నాటకం ఆడకో, నీకు అదే అదే కింద పడే తినిపించాడు దేవుడు. ఏంటో అనుకుంటున్నావు, ఓన్లీ పడిపోతున్నాను పెట్టానమ్మా.
అసలు ప్లేట్లో ఎవడు పెట్టమండు నా టిఫిను? నేను అక్కడ కా- అక్కడ పెట్టుకున్నా కదా.
మన ఇంట్లో కింద పడితే తీసుకోవా? ఈ మా ఇమ్మండి పోనీ. ఇంక దీంట్లో ఏమున్నదే? దీంట్లో పెట్టేవేంటిది? బయట అడవే.
ఏంటి
అయ్య బాబు, ఏటి ఏంటో నాకు అర్థం అవట్లేదు అమ్మో.
ఏటి ఏటి
ఏటి ఏటీఎం కార్డులేగా. నీకు తినే యోగం లేదు.
అది మా లాంగ్వేజ్ అక్కడ.
పోనీ కొడుకని ఇచ్చానండి, కింద ఆడేసాడు.
నా చట్నీ ఎందుకు తింటున్నావు?
ఓయ్
కనకమ్మతో నీ డ్రెస్ లోపలికి వెళ్ళిపోయింది.
కనకమ్మ కనకమ్మ
నువ్వు జిప్పు పెట్టావా? ఆ జిప్పు చూడు, జిప్పు ఊడిపోయింది.
కనకమ్మ, ఏ డైలాగులు వద్దన్నా నిన్ను చెప్తున్నా చూడు, అస్సలు బాగోదు.
అయ్య బాబు, అయ్య బాబు, మీలా అంటే ఇంతవరకు పడిపోయానమ్మా.
మరి లేకపోతే డైలాగులు ఓవర్ యాక్షన్ డైలాగులు తగ్గించుకో, మంచిది కదా అది నోటికి.
నిజమే, అదే కొంచెం తగ్గించుకుంటే బాగుంటది కదా సాజీ, అదే కొంచెం తగ్గించుకుంటే
ఆ పురుగులు పడతాయి నోట్లో,
అటు చూపించి పురుగులు పడదగ్గర ముడ్డంటానికి పురుగులు ఎడిపోతాయి.
బాగుంటది. చిచ్చి
పురుగులు పడతాయి. ఇగో ఇయ్యే చండాలమైన మాటలు మాట్లాడినాను అనుకో కనకమ్మ, మామూలుగా చెప్తున్నా అసలు.
మరి నువ్వు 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 చండాలమైన మాట మాట్లాడదు ఏంటి? మీదకొస్తున్నావేంటి బొర్రమ కోటించుకుని?
ఏంటి అసలు ఏంటి ఏటి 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 అనుకుంటున్నావు నువ్వు నా గురించి?
ముందు జిప్పు పెట్టు.
మాట్లాడతావు ఇట్లాంటి మాటలు?
ఇడ్లీ ఇచ్చానండి, పోనీలే అడిగి ఆహారం చాలదని ఇడ్లీ ఇస్తే కింద ఆడేసాడు. కింద ఆడింది ముట్టుకోడంటండి. శుభ్రంగా నేను కడుక్కుని తింటున్నాను. ఆడు ఎన్ని డబ్బులు కొట్టేసాడో చూసావా? మన బియ్యం వచ్చిందో లేదో నువ్వు చెప్పాలమ్మా.
నువ్వు చూసుకోవాలి కనకం. నేను చెప్పేది ఏంది? ఆల్రెడీ చెప్పిండుగా, ఎంత అయిందమ్మా?
నేను అలా అనుకోలేదు, ఎనభై అనుకున్నా, తొమ్మిది ఎనభై ఇరవై కదా వదిలే.
అమ్మా తొమ్మిది ఇరవై అన్నది నువ్వు వినలేదా అమ్మా? అడుగుతావు మళ్ళా నన్ను కొత్తగా. కొంచెం టెన్షన్ తగ్గించుకో, బీపీ పెంచుకోకు, నిదానంగా ఉండు, అన్నీ అర్థమవుతాయి. నేను అదే షాక్ అవుతున్నా, ఇదేంది అని చూస్తున్నా. సర్లే నేనేం చెప్పాలే అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నా. మళ్ళీ నా నోరే మూపిస్తావు నువ్వు కనకమ్మ అన్నాను అనుకో, ఒరిజినల్లో చెప్పు నాయనా నేను ఇట్లా అనుకున్నా మరి ఇట్లా అయింది నాయనా అని చెప్పు, అయిపోద్ది, అర్థం
పోన్లే, మళ్ళీ వచ్చే నెలలో తగ్గించిస్తాను.
మొబైల్ మొబైల్.
చేసుకుంటాడు ఆయన కూడా.
టైం చూడు ఎంత అయిందో.
టైం అయింది, రెడీ రెడీగా ఇంక వెళ్ళిపోదాం, టైం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం అండి హైదరాబాద్కి.
నేను ఇంకా ఏమీ లేదు, నేను స్నానం చేయలేదు.
వెళ్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఊరికి వెళ్తాం, లేకపోతే హైదరాబాద్ వెళ్దాం. బాయ్ అండి.